ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రత పాటించాలి. మరి శుభ్రత కావాలంటే ఎలిం ప్రొడక్ట్స్ వాడాలి.
సార్, మీరు చెప్తున్న డీవీ యాక్ట్లోకి వెళ్ళినప్పుడు కంప్లైంట్ డైరెక్ట్గా హండ్రెడ్ ఫోన్ చేస్తే సరిపోతుందా, లేదా పోలీస్ స్టేషన్కి వెళ్ళాలా?
లేదండి, D V C having jurisdiction only court. మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళినా వెళ్ళొచ్చు, కానీ డీవీసీ కింద రిజిస్టర్ చేయాలంటే మాత్రం వాళ్ళు కోర్టుకి వెళ్ళమంటారు. లేకపోతే ప్రొటెక్షన్ ఆఫీసర్స్ని ఇచ్చింది చట్టమే కల్పించింది. ఈ డీవీసీ యాక్ట్ ఇంప్లిమెంట్ చేయడానికి ప్రొటెక్షన్ ఆఫీసర్స్ ఉన్నారు. వీళ్ళు ప్రతి కలెక్టరేట్లో ఉంటారు.
అచ్చా.
వీళ్ళు ఆ కంప్లైంట్ తీసుకొని దాన్ని మళ్ళీ మ్యాజిస్ట్రేట్కే ఎండార్స్ చేస్తారు. So the ultimately case has to entertain by the magistrate only. So రీసెంట్గా ఏం చేస్తున్నారు, instead of approaching through protection officer డైరెక్ట్గానే వీళ్ళు కోర్టుకి వెళ్ళటం జరుగుతుంది. సో డైరెక్ట్గా కోర్టుకి వెళ్ళినప్పుడు కోర్టు కాగ్నిజెన్స్ తీసుకుంటుంది. హస్బెండ్కి, ఇన్లాస్కి, అంటే ఎవరైతే మనం రెస్పాండెంట్స్గా చూపించామో వాళ్ళందరికీ నోటీసులు పంపిస్తుంది. దానిలో ఉన్న బ్యూటీ ఏంటంటే, ఒకవేళ కనుక మిమ్మల్ని, అంటే ఈ అమ్మాయిని ఫుడ్ పెట్టకుండా, షెల్టర్ ప్రాపర్గా ఇవ్వకుండా, ఫైనాన్షియల్ సపోర్ట్ లేకుండా చేస్తే డీవీసీ కింద court can give direction to her husband or concern persons. అంటే she can get shelter, she can get shared shelter, she can get all benefits or comforts whatever she demands, subject to approval of the court.
Okay sir, ఇప్పుడు మీరు చెప్తున్న డీవీ యాక్ట్ కేవలం కోడలకే పనికొస్తుందా? కోడలు బాధితులు అత్తలు మామూలు ఉంటారు, వాళ్ళని కూడా కోడలు కొంతమంది కోడళ్ళు అన్నం పెట్టకుండా వాళ్ళని చీత్కరిస్తూ వేధిస్తుంటారు. అప్పుడు అత్త మామ ఏం చేయాలండి?
అదే కింద పని చేయాలండి, చేయొచ్చు. డొమెస్టిక్ వైలెన్స్లో కోడలు సార్ సార్ ఒకటి ఉంది సార్, చట్టం డెఫినేషను వగేరా చాలా క్లియర్గా ఇచ్చింది. చట్టం ఏది ఇచ్చినా అల్టిమేట్గా కాన్స్టిట్యూషనల్ కోర్ట్స్ అంటే సుప్రీంకోర్టు, హైకోర్టు ఇచ్చిన గైడ్ లైన్సే చట్టం మార్గదర్శకాన్ని ఓవర్రూల్ చేస్తాయి. చిన్న ఎగ్జాంపుల్, కాలక్రమేణా ఈ ఫోర్ నైంటీ ఎయిట్ ఎలా రూపాంతరం చెందిందంటే, గతంలో అందరి మీద పెట్టేవాళ్ళు, అందరిని అరెస్ట్ చేసేవాళ్ళు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ సఫర్ అయ్యేవాళ్ళు. టూ థౌజండ్ ఫోర్టీన్లో ఎప్పుడైతే ఆర్నేష్ కుమార్ జడ్జిమెంట్ వచ్చిందో అరెస్టులు లేవు, ఓన్లీ ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చి పంపిస్తారు. తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ ఇన్వాల్వ్ చేసి, అంటే ఈవెన్ ఫారెన్లో ఉన్న వాళ్ళని, ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్లో లేకుండా వై ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరినీ ఇన్వాల్వ్ చేస్తున్నారని constitutional court, supreme court guidelines ఇచ్చింది టైం టు టైం.
అవును.
అంటే కంప్లైంట్ ఇలా ఉండాలి, కంప్లైంట్లో ఈ ఇంగ్రీడియంట్స్ ఉండాలి, వీళ్ళ పాత్ర ఇలా ఉండాలి అని గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది. అలా కనుక కంప్లైంట్ లేకపోతే that is eligible for quashing.
అచ్చా.
That is eligible for quashing under four eighty two C R P C.
Okay.
Complaint quash చేస్తారు. సో అట్లా ప్రొటెక్షన్ కల్పిస్తున్నప్పుడు unless you invoke the court, అదొక జడ్జిమెంట్ కాదు. ఇప్పుడు వీళ్ళే వెళ్ళొచ్చా వీళ్ళే వెళ్ళకూడదా అనే యాక్ట్ ఎక్కడా చెప్పలేదు. Domestic violence, under the relationship of domestic violence, if you have suffered or mentally, physically ఇవన్నీ ఉంటే ఇన్వోక్ చేయొచ్చు. ఇప్పుడు ఎవరో ఒకళ్ళు అంటే ఈ అడ్వకేట్స్ చెప్పడం వల్ల వేరే వాళ్ళు లేదండి ఇది కోడలకే వర్తిస్తుంది మీకు అత్తలకి వర్తిస్తుంది అంటే అత్తామామల్ని సఫర్ చేసే కోడళ్ళు చాలామంది ఉన్నారు, నాకు తెలిసే చాలామంది ఉన్నారు.
అవును అవును.
బట్ వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి? మళ్ళీ వాళ్ళకి ఏం బెనిఫిట్ కల్పించింది? సిటిజన్స్ యాక్ట్ కింద పొమ్మంటుంది, సీనియర్ సిటిజన్స్ యాక్ట్ కింద వాళ్ళని అప్రోచ్ అవ్వమన్నారు. సార్, భారత రాజ్యాంగం ఎవ్వరికీ ఇబ్బంది లేకుండా వెసులుబాటు కల్పించింది. బట్ మనకి ఏ చట్టాలు అప్లికబుల్ అవుతాయో, దేని కింద ఎలా రిలీఫ్ తీసుకోవాలో మనకు తెలియాలి. మనకు తెలియకపోతే దానికి సంబంధించిన అడ్వకేట్స్ని కన్సల్ట్ అయ్యి వాళ్ళకి కావాల్సిన రిలీఫ్ పొందాలి. అంటే తొంభై తొమ్మిది మంది నేరస్తులు తప్పించుకోవచ్చు, కానీ ఒక ఇన్నోసెంట్కి శిక్ష పడకూడదనే సిద్ధాంతం మీద పనిచేసే భారత శిక్షాస్మృతి, మీరు ఏదైనా అడగండి దానికి చట్టం ఉంది. మీరు రైట్ ర్యాండమ్గా సార్ దీనికి చట్టం ఉందా? ఉంది సార్, ఇది ఏదైనా అడగండి. అలాగే ఐపీసీలో అన్ని రకాలు ఏ రకమైన చేసినా ఉన్నాయి. ఇంకో విషయం, ఏ చట్టం కింద నేరస్తుని అరెస్ట్ చేసినా అల్టిమేట్గా కోర్టు ప్రొసీజరు మూడు చట్టాల కింద నడుస్తాయి. అందుకే దాన్ని క్రిమినల్ మేజర్ యాక్ట్స్ అన్నారు. C R P C, Indian Penal Code, Evidence Act. అంటే ఇన్కమ్ ట్యాక్స్ కింద అతన్ని అరెస్ట్ చేసినా ఈ సెక్షన్స్ కూడా యాడ్ అవుతాయి, ఐపీసీ సెక్షన్స్ యాడ్ అవుతాయి, సిఆర్పిసి కింద అతను ఇన్వెస్టిగేషను అదర్ థింగ్ నడిపించాలి, ఎవిడెన్స్ యాక్ట్ కింద నేరం రుజువు చేయాలి. సో ఇది ఆ రకమైన అరేంజ్మెంటు మన ఇండియన్ కాన్స్టిట్యూషన్ చేసింది సార్.
ఓకే సార్, మీరు క్వాష్ పిటిషన్ అన్నారు. కొంతమంది తప్పుడు కంప్లైంట్ ఇవ్వడంతో పోలీసులు ఇమీడియట్గా అరెస్ట్ చేయాలి, సారీ ఎఫ్ఐఆర్ బుక్ అవుతుంది, ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అవుతుంది. క్వాష్ పిటిషన్ వేస్తే కేసును మనం క్లోజ్ చేసుకోవచ్చు అన్నది మీరు చెప్తున్నారు.
అవును సార్.
క్వాష్ పిటిషన్ అన్నది సామాన్యుడికి ఉందా? చా సాధారణంగా చూస్తుంటే బాగా డబ్బు ఉన్నవాళ్ళు, పరపతున్న వాళ్ళు, రాజకీయ నాయకులు మాత్రమే క్వాష్ పిటిషన్ వేస్తుంటారు. సామాన్యుడికి ఎందుకు హక్కు కల్పించలేకపోతుందండి? లేదు సామాన్యుడికి సబ్జెక్ట్ లేక వెళ్ళలేకపోతున్నాడా?
అంటే మీకు ఒక టూ మినిట్స్ ముందు చెప్పాను సార్, ప్రతి నేరానికి ఛార్జ్ షీట్ కానీ కంప్లైంట్ కానీ ఎలా ఉండాలనేది సుప్రీంకోర్టు నిర్దేశించింది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ప్రివెన్షన్ ఆఫ్ ఫుడ్ యాక్ట్ కింద కానీ, నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్ యాక్ట్ కింద కానీ, డ్రగ్స్ అండ్ కాస్మెటిక్స్ యాక్ట్ కింద కానీ, సీడ్స్ యాక్ట్ కింద కానీ directors and responsible persons of day to day affairs punishment చేయొచ్చు అని ఉన్నది చట్టంలో. కానీ సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఏమున్నాయంటే ఈ నేరాల కింద డైరెక్టర్స్ని కానీ senior officers of the company కానీ ఎక్యూజర్గా చూపించినప్పుడు you have to specify their independent role.
అచ్చా.
ఎక్స్ ఏంటి, వై ఏంటి, జెడ్ ఏంటి రాయకుండా దీన్ని ఆమ్ని బస్ ఎలిగేషన్ అంటారు. అంటే గంపగుత్తగా ఏవో రాసేస్తే అది నడవదు. సో అలాగే మీరు క్వాష్ పిటిషన్ సామాన్యుడికా గొప్పవాడికా అంటే సామాన్యుడికి గొప్పవాడికి న్యాయం ఒకేలాగా రియాక్ట్ అవుతుందా అంటే అది సరైన ఆన్సర్ లేని ప్రశ్న మీరు వేసింది. కానీ మీ కంప్లైంట్ ఎప్పుడైతే ఏ రకమైన సెక్షన్ ఆఫ్ పీనల్ ప్రావిజన్స్ మన మీద పెట్టారో దానికి అప్లికబుల్ కానప్పుడు certainly we can approach High Court under four eighty two quash పిటిషన్కి వెళ్ళొచ్చు. కానీ వాటిల్లో గనక మనం నేరం చేశాం అనే ఎలిగేషన్స్ ఉంటే హైకోర్టు క్వాష్ చేయకుండా మీరు కింద కోర్టులో డిసైడ్ చేసుకోండి అంటుంది.
ఓకే
అంటే it all depends on the artisticness of the advocate.
Okay
అంటే how comfortably, how greatly an advocate can draft the complaint మీద ఆధారపడి ఉంటుంది.
ఓకే అసలు క్వాష్ పిటిషన్ వేయాలంటే ఏం చేయాలండి?
ఏమీ లేదు సార్, క్వాష్ పిటిషన్ అనేది section four eighty two C R P C కింద inherent powers of High Court, అంటే అత్యద్భుతమైన అధికారాలు ఇచ్చింది. దేనికి? To prevent abuse of process of law. అంటే abuse of process of law అంటే ఏంటంటే లాని వాళ్ళ పరిధిలో తీసుకొని వాళ్ళకు అనుగుణంగా వాళ్ళకి కంఫర్ట్గా ఉండేట్టుగా మన మీద కేసు పెట్టినప్పుడు న్యాయాన్ని పరిరక్షించడానికి వీళ్ళు కోర్టు చుట్టూ తిరగకుండా ఇబ్బందులు పడకుండా ఉండటానికి ఇనిషియల్ స్టేజ్లోనే కేసుని డిస్మిస్ చేయటం అన్నది దాని ఉద్దేశం. క్వాష్ పిటిషన్ వేయాలంటే ఎఫ్ఐఆర్ స్టేజ్లో కనుక ఉంటే ఎఫ్ఐఆర్ దాని కంప్లైంట్ కాపీ సరిపోతుంది. అలాగే సర్టిఫైడ్ కాపీ మనం వేయలేకపోతే కోర్టు పర్మిషన్ తీసుకోవాలి. సార్ మేము సర్టిఫైడ్ కాపీ సంపాదించుకోలేకపోయాము కాబట్టి kindly dispense with and granted permission to file quash petition with the xerox copy అని కనుక వేస్తే కోర్టు డిస్క్రిషన్ మ్యాక్సిమం కన్సిడర్ చేస్తుంది.
ఓకే, దానికి ఎంత ఖర్చు అవుతుంది?
ఓపెన్గా నేను చెప్పలేనండి, it depends on the advocate.
Okay sir, quash petition అది అర్థమైందిలేండి.
It depends on the advocate.
క్వాష్ పిటిషన్ పక్కన పెడదామండి. ఇక నెక్స్ట్ వచ్చేసరికి తెల్లవారుజామున పోలీసులు వస్తారు, ఏదో కేసులో అరెస్ట్ చేయాలి, మేము తీసుకెళ్తూ ఉంటారు. సాధారణంగా మనకున్న నామ్స్ ప్రకారం యూనిఫామ్లో ఉన్న పోలీసే రావాలి, తన క్యాడర్ చెప్పాలి, ఎందుకు అరెస్ట్ చేస్తున్నామా లేదు, ఎందుకు పికప్ చేస్తున్నామా, ఎందుకు అదుపులో తీసుకుంటున్నామా చెప్పి తీసుకెళ్ళాలి. అవి ఏమి కనిపించకుండా ఎస్ఓటీ అనో, టాస్క్ ఫోర్స్ అనో, లేదా యాంటీ గూండా సెల్ అనో ఇంకొక ఇంకో పేరు మీద వస్తారు. అప్పుడు ఆ సామాన్యుడు ఏం చేయాలి?
ఇది కొన్ని సంవత్సరాల నుంచి జరుగుతున్న స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్ మా పోలీస్ లాంగ్వేజ్లో. అంటే వీటి వేటికి నిర్దిష్టమైనవి లేవు, నిర్దిష్టమైనది లేదు. నేనే లైవ్ ఎగ్జాంపుల్ ఒక కేసు చెప్తా, నేనే లైవ్ ఎగ్జాంపుల్, నేనే సాక్షి. తెల్లవారుజామున రెండు గంటలకి ఒక పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది, ఫోర్ ట్వంటీ చీటింగ్ కింద. అక్యూజులందరూ లేడీసే. ఆ లేడీస్ని రెండింటికి రిజిస్టర్ అయింది, ఐదింటికి విజయవాడ నుంచి పికప్ చేశారు. హైదరాబాద్లో రెండు గంటలకి నేనే చేశా ఆ కేసు.
రెండు గంటలకి ఇక్కడ ఎఫ్ఐఆర్,
ఇక్కడ ఎఫ్ఐఆర్ తెల్లవారుతో రెండింటికి అండి, హైదరాబాద్లో ఎఫ్ఐఆర్.
తెల్లవారుజామున రెండు హైదరాబాద్లో ఎఫ్ఐఆర్, ఐదు గంటలకు విజయవాడలో పికప్.
ఐదు గంటలకు ఇద్దరు కానిస్టేబుల్స్, ఒక మేల్ కానిస్టేబుల్ ఒక ఫిమేల్ కానిస్టేబుల్ వెళ్ళి ఓ తలుపు కొట్టారు.
అంటే ఎఫ్ఐఆర్ కాకముందే వీళ్ళు విజయవాడ వెళ్ళిపోయారా?
అంటే అంటే ఇక్కడ ఏం జరిగిందో వినండి. సరే అయిపోయింది. వాళ్ళు చాలా సిన్సియర్గా అప్రిషియేట్ చేయాలి కానిస్టేబుల్ నేను ఆ ఉమెన్ కానిస్టేబుల్ని. టూ టౌన్ విజయవాడలో ఇన్ఫామ్ చేశారు, అమ్మాయి మన ఎక్స్వైజెడ్ని విజయవాడ తీసుకెళ్తున్నాము, సారీ హైదరాబాద్ తీసుకెళ్తాం ఇన్ఫామ్ చేశారు.
హైదరాబాద్ తీసుకెళ్తారు. ఎన్ని గంటలకి?
ఫైవ్ థర్టీకి.
ఓకే.
అంటే అంతవరకు బాగానే ఉంది. ఫైవ్ థర్టీకి చేశారు, విజయవాడ తీసుకొచ్చా హైదరాబాద్ తీసుకొచ్చారు. వన్ ఓ క్లాక్ ఏదో వచ్చారు. కంప్లైంట్ని పిలిపించారు. కంప్లైంట్ పిలిపించి మీరు మాట్లాడుకోండి, సెటిల్ చేసుకుని ప్రెజర్ పెట్టారు. వాళ్ళకి మధ్యాహ్నం ఫోన్ చేశారు ఎవరో తెలిసిన వాళ్ళ ద్వారా. తెలిసిన ద్వారా ఫోన్ చేసి, సార్ ఇట్లా మమ్మల్ని తీసుకొచ్చారు ఏంటి అని. ఇన్ the mean time వీళ్ళు విజయవాడ అడ్వకేట్కి చెప్పి పంపించారు, దానికి ఇన్ఫామ్ చేసి వచ్చారు. విజయవాడ అడ్వకేట్ నాకు ఫోన్ చేశారు, సార్ ఇట్లా మా క్లయింట్స్ వచ్చారు ఐదున్నరకి, అంటే ఎఫ్ఐఆర్ సంగతి ఆయనకు తెలియదు, ఏదో ఎఫ్ఐఆర్ ఉందని తెచ్చారండి, కానీ ఫైవ్ థర్టీకి మాత్రం two town Police station విజయవాడలో ఇన్ఫామ్ చేశారు సార్.
local PS.
ఆ వచ్చిన కానిస్టేబుల్స్ గ్రేట్ మ్యాన్, అంతవరకు I respect him. అతను ఐడి కార్డు జిరాక్స్ ఇచ్చాడు, తీసుకెళ్తా అని చెప్పాడు అన్నాడు. Sir on that basis I made an enquiry police స్టేషన్లో చేసాం ఫలానా అని చెప్తే వాళ్ళు చెప్పారు అవును సార్ అని. అంటే ఈ నేను అడిగిన అతనికి ఈ బ్యాక్గ్రౌండ్ తెలీదు. వీళ్ళ మీద కేసు రిజిస్టర్ అయిందా అంటే రిజిస్టర్ అయింది సార్, రెండింటికి రిజిస్టర్ అయింది, ఎఫ్ఐఆర్ నెంబర్ ఇది అన్నాడు. సరే నాకెవరు అందుబాటులోకి రాలేదు, ఎస్హెచ్ఓ కానీ ఎస్ఐ కానీ. డైరెక్ట్గా సిపి సైబరాబాద్కి వాట్సాప్ మెసేజ్ పెట్టాను, సార్ మీ పోలీసులు చాలా ఫాస్ట్గా పనిచేస్తున్నారు సైబరాబాద్ పోలీసులు, that finance ఆస్పెక్ట్స్లో they are very fast in arresting the people. Two o'clock they registered a case in Hyderabad, where they picked up the accused at five o'clock from Vijayawada, so great of you sir అని పెట్టాను. ఏం జరిగింది ఏమో తెలియదు, ఇది మూడింటికి జరిగింది. నాలుగింటికి ఎస్హెచ్ఓ అరే ముందు అలా పంపించేరా, ఏ రాతలు కోతల వద్ద ముందు పంపించే అన్నాడు.
రాతలు కోతలు ఏమవుతుంది ముందు పంపించేయన్నాడు.
ఓకే.
వాళ్ళు వాళ్ళు ఆశ్చర్యపోయారంట, అదేంది మీరు పొద్దునే అంత భయంగా తెచ్చిపోవాలంటే వాళ్ళకి తెలియదు మనం చేశాను. బయటకు వచ్చి ఫోన్ చేశారు, సార్ మమ్మల్ని వెళ్ళిపోమన్నారు సార్, మేము పిలిచినప్పుడు రమ్మన్నారు అన్న. ఫస్ట్ మీరు విజయవాడ వచ్చేయండి అమ్మా, ఏ అడ్వకేట్తో ఫోన్ చేయించారో రేపు ఆయన దగ్గరికి వెళ్ళి ఫోన్ చేయించండి అన్న. అయిపోయింది. లాస్ట్ వీక్ నేను క్వాష్ పిటిషన్ ఫైల్ చేశాను. క్వాష్ పిటిషన్ ఫైల్ చేసి this is the conduct of the police of so and so అంటే జడ్జి వాజ్ సర్ప్రైజ్డ్, ఏంటండి మీరు చెప్పేది అంతే. చూపించాను, అమ్మా రెండింటికి హైదరాబాద్లో రిజిస్టర్ అయింది, ఐదింటికి పికప్ చేసుకొచ్చారు, టూ ఏఎంకి.
టూ ఏఎంకి.
ఇప్పుడు నేను అనేది ఇందాక మీరు అడిగిన దాన్ని చెప్తున్నా, తెల్లవారుతో ఎందుకు వస్తారు అనే దానికి ఏంటంటే మా పోలీసుల అప్రహెన్షన్ ఏంటంటే సార్, ఎర్లీ అవర్స్ అయితే ఇంటి దగ్గర అవైలబుల్ ఉంటారు, మార్నింగ్ అయితే ఎవరి పనులకు వాళ్ళు వెళ్ళిపోతారు.
అవును,
సరే ఆ నోటీస్ పెట్టి అమ్మ కన్సర్న్ ఎస్హెచ్ఓని కౌంటర్ ఏమనండి, నేను చెప్పిన నిజాల అబద్ధాలా ఏమనండి అన్న. So she instructed, judge instructed to the public prosecutor, you file a counter on these allegations అంది. సరే మన డిపార్ట్మెంట్లో ఉన్నాము, మనకి పిఆర్ అంతా తెలుసు కాబట్టి నేను చేయగలిగాను. ఎవరూ తెలీదు ఆ లేడీస్ పరిస్థితి ఏంటి, తల్లి కొడుకుల్ని తీసుకొచ్చారు, తల్లికి ఒక యాభై ఏళ్ళు ఉంటాయి, కొడుకు వాడి పరిస్థితి ఏంటి అంటే police pressurising mother and son to compromise the matter of the complaint.
వాళ్ళు చెప్పి సరెండర్ అయిన.
అదేంటి శారీస్ బిజినెస్, కోటి రూపాయల వరకు ఇది అప్పు ఉన్నారు, what ever it is. నేను మెసేజ్లో జడ్జి కోర్టులో అదే రాశా, అరెస్టు చేయొద్దు అనట్ల. When there is a complaint and it it discloses commission of offence, police have every right to register a case and act as per law. అంత అర్జెన్సీ ఏమొచ్చింది అసలు? తెల్లారుజామున రెండింటికి రిజిస్టర్ చేసే కేసా అది?
కాదు.
మీకు ఫ్రాంక్గా చెప్పాలంటే కొన్ని కొన్ని కేసులు పొద్దున్న చేస్తానులేండి అంటారు, ఎందుకంటే రాసుకోవటానికి ఎవరు లేరు, పొద్దున్న చేస్తానులేండి అంటారు. మేము అది it is accept because they are also human beings, వాళ్ళు రకరకాల పనులు అలసిపోయి ఉంటారు కాబట్టి యాక్సెప్ట్ చేస్తాం.
అవును.
రెండింటికి చేయడం అంటే ఐదున్నరకి చేయడం అంటే వీళ్ళు దేనిలో పోయారు? వీళ్ళు హెలికాప్టర్లో పోయారా, ఫ్లైట్లో పోయారా, దేనిలో పోయారు?
ఓకే, అక్కడ ఒకటి మీరు పట్టుకున్నారు సార్.
సో కాబట్టి
ఇంకొక అందులో నీకు ఒక క్వశ్చన్ వస్తుందండి. ఇక్కడ హైదరాబాద్ సైబరాబాద్లో ఉన్న పోలీసులు విజయవాడలో అక్యూజ్డ్ కోసం వెళ్తున్నప్పుడు ఇక్కడ ముందు జీడీ ఎంటర్ పెట్టాలి, పాస్పోర్ట్ తీసుకోవాలి. అంటే వితౌట్ ఎఫ్ఐఆర్ కానిస్టేబుల్ ఎలాగ వెళ్ళారండి ఆ వేరే స్టేట్కి?
అంటే ఇక్కడ ఏం లేదు సార్, ఆనెస్ట్గా చెప్పేది ఏంటంటే తీసుకొని వచ్చి సెటిల్ చేసుకోవడం, ప్రైవేట్ సెటిల్మెంట్లు. వాళ్ళ ఉద్దేశం రీ నేను గెలికిన తర్వాత పెట్టారు, అందుకే రెండింటికని పెట్టారు, అర్థం చేసుకోండి.
మరి అటువంటిప్పుడు మరి ఎఫ్ఐఆర్ ఎందుకు పెట్టడం?
ఫైవ్ థర్టీకి అక్కడ అతను చేసిన పొరపాటు ఏంటి, ఇన్ఫామ్ చేసి వచ్చాడు సిన్సియర్గా.
మీరు కాల్ చేసినప్పుడు ఎఫ్ఐఆర్ బుక్ బుక్ అయిందని చెప్పాడు కదా,
మధ్యాహ్నం చెప్పి నేను మధ్యాహ్నం చేశాను.
మధ్యాహ్నంకి మార్నింగ్ బుక్ అయిందని చెప్పి, అంటే అప్పుడు జీడీ గ్యాప్ పెట్టుకుని బుక్ చేశాడా?
ఎగ్జాక్ట్లీ.
మీకు ఇక్కడ కనిపిస్తుంది.
మరి అటువంటి పోలీసుల మీద చర్య తీసుకోవాలంటే ఏం చేయాలండి?
నేను ఇచ్చానండి హైకోర్టులో. కానీ ఇక్కడ ఆనెస్ట్గా చెప్పాలంటే కానిస్టేబుల్ is only instrumental. అతను ఏం చేస్తాడు?
ఎస్హెచ్ఓ ఉన్నాడు కదా, ఎస్హెచ్ఓ
నేను హైకోర్టులో వేసాను, నేనే వేసాను, నేనే ఆర్గ్యూ చేశాను, అందుకే ఇంత ఓపెన్గా చెప్తున్నా.
ఏమో అటువంటి కేసుల్లో ఇంకొకసారి మిస్టేక్ జరగదు. మీరు అన్నట్టుది చీటింగ్ చేసిన వాళ్ళు సపోర్ట్ చేస్తాను, మీరు కూడా చెప్తున్నారు సపోర్ట్ చేయట్లేదు.
అవునండి, అవును
కానీ దాన్ని ప్రాపర్గా వెళ్లకుండా తెల్లవారుజామున రెండు గంటలకు ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయడం ఏంటి, ముందు రోజు నైటే కానిస్టేబుల్ వెళ్ళడం ఏంటి, అంటే పాస్పోర్ట్ ఎప్పుడు ఇస్తాడు మరి?
సార్, ఇవన్నీ మీరు మాట్లాడద్దు. అంటే మెకానికం పోలీస్ సిస్టంలో మీకు మీకు అడిగే హక్కు లేదు. మీరంటే మీరు కాదు, ప్రజలకి.
అవును, ఎవరైనా.
మేము వెళ్ళాము, తీసుకొచ్చాం, తెలుసు కాబట్టి అయ్యాం. మీరు ఇది ఇది చెప్తున్నారు. ఇంకొక కేసు, అది కూడా నేను డీల్ చేసింది.
సార్ ఆ కేసులో ఒకసారి మాట్లాడదాం. ఎస్హెచ్ఓ మీద ఎలాంటి యాక్షన్ ఉంటుందండి?
డెఫినెట్గా ఇది ప్రూవ్ అయిందంటే యాక్షన్ తీసుకోవాలి. ఎందుకంటే ఇది నేను commissioner of police Cyberabad notice కూడా పెట్టాను. ఇప్పుడు జస్ట్ లైక్ that నేను చేయలేదు సార్. వీళ్ళు పట్టుకొచ్చిన రోజే పెట్టాను. ఆఫ్టర్ హాఫ్ అన్ అవర్ వాళ్ళు రిలీజ్ చేసి, that is evident. అంటే ఎక్కడ ఏం వర్కౌట్ అయిందో నాకు తెలియదు. అంటే సిపిఎస్హెచ్ఓకి చెప్పారు, అంటే ఎస్హెచ్ఓనే తెలీదు.
లేదు ఇంకోటి ఇంకోటి జరిగిందో
But they have set free at four P M. ముందు మీరు వెళ్ళిపోండి అమ్మా అన్నారు, అంతే. అమ్మ మీరు వెళ్ళిపోండి,
అంటే మీరు సపోర్ట్ ఉంది కాబట్టి మీరు మాట్లాడారు కాబట్టి జరిగిందండి. అదే సామాన్యుడైతే అరెస్ట్ అవ్వాల్సిందే, సెటిల్మెంట్ చేసుకోవాల్సిందే.
ఏమీ లేదు. వెరీ ఆనెస్ట్లీ సెటిల్ అది రెండే. అంటే ఫోర్ ట్వంటీలో అరెస్ట్ లేదు కాబట్టి సెటిల్మెంట్. పోలీ దానిలో కూడా కేపబుల్. అంటే కో కోటి రూపాయలు ప్లస్ ఫ్రాడ్ ఉంది, దీనిలో ఇంకో ఇద్దరు అక్యూజ్డ్ ఉన్నారు. Unless until we can take them into custody, very difficult to do that one. That is purely civil case.
Okay, అదే కేసుని ప్రాపర్గా చేయాలంటే ఏం చేసి ఉండాలండి పోలీస్?
సార్ ప్రాపర్గా చేయాలంటే ఉంది, కేసు రిజిస్టర్ చేసుకోవటం, ఆమె కబురు చేయటం, అమ్మ మీద కేసు రిజిస్టర్ అయింది ఒకసారి రండి అంటాం. Because they have filed under four nought six four twenty. ఇందాక మీకు చెప్పిన అర్నేష్ కుమార్ జడ్జిమెంట్ బేస్ చేసుకుంటే they have to give forty one A notice.
కరెక్టే సార్.
రండమ్మా.
ఇప్పుడు మీరు అన్నట్లుగా ఫోర్ ట్వంటీ అనేది ఫార్టీ వన్ నోటీస్ ఇస్తే ఇదంతా టైం ప్రొలాంగ్ అవుతుంది. కానీ ఇక్కడ కంప్లైంట్ ఒక ప్రజలతో వస్తాడు, లేదా ఏదో ఆశిస్తాడు.
ఎగ్జాక్ట్లీ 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 మీరు ఆ కేసు కాదు, దీంతోపాటు ఇంకొక కేసు కూడా చెప్తా.
చెప్పండి.
ఇదే ఫోర్ ట్వంటీ కేసులో తీసుకొచ్చి సెల్లో పెట్టాడు S I. He was adamant with me when I when I was speaking to that person. He was adamant. Evening six నుంచి రాత్రి పది వరకు సంకెళ్ళేసి సెల్లో పెట్టాడు. When I telephone to him, that man acted too smart. After all S I, he acted too smart. వదిలేసాను. తర్వాత హైకోర్టులో వేశాను. వాళ్ళు sim call for C C footages అని, మా దగ్గర పని చేయట్లేదు అని చెప్పారు. అంతే. ఏం చెప్తారు మీరు? This is fact, whatever I'm talking is fact. నేను ఆల్రెడీ రిట్ పిటిషన్ వేసాను,
అది సైబరాబాద్ హైదరాబాద్, అది హైదరాబాద్ సైబరాబాద్ అండి.
హైదరాబాద్ వేశాను.
సార్ పోలీసులు లీగల్ అడ్వైజర్ ఉన్న మీరే మాట్లాడితేనే ఈ విధంగా రెస్పాండ్ అయితే ఇంకా సామాన్య అడ్వకేట్కి కానీ లేదా నాలాంటి వాటికి కానీ ఏ విధంగా రెస్పాండ్ అవుతారు?
నేను అదే అంటున్నా. చేసి నాకు ఎంత ఇది వస్తుందంటే, ఆ ఎస్ఐ నేను C I D women safety wing legal adviser అని చెప్తే అతను నా మీద రివర్సు. నేను కనుక్కున్నానండి, లీగల్ అడ్వైజర్ ఎవరు లేడంట అన్నాడు.
నీకేం మాట్లాడలేదు. సరే బాబు, నీకు అబద్ధం చెప్ప పనిలేదు, నేను రిక్వెస్ట్గా మాట్లాడాను. నువ్వు దానిలో పంపించావు, నువ్వు సెల్లో వేయటం ఏంటి? Very adamant that that gentleman. తర్వాత చెప్పాను, కొత్తగా చేరావు, I don't want spoil your career, client ఏదో గురించి పోలీస్ స్టేషన్.
అంటే ఎవరండి
తర్వాత దాన్ని రిట్ పిటిషన్ వేస్తే తెచ్చి మాట్లాడి పంపించారంట, మంచిగా చూసుకొని, ఏమీ లేదంట.
సార్? ఇదే ఇష్యూని మీరు ఆల్రెడీ సీనియర్ ఆఫీసర్ దగ్గర కూర్చుంటారు కాబట్టి ఎప్పుడైనా వాళ్ళతో డిస్కస్ చేస్తే వాళ్ళు ఏమంటున్నారండి? ఎందుకంటే అందరూ ఐపీఎస్ ఆఫీసర్లు అంత.
అందరూ శ్రీ వైష్ణవ అందరూ శ్రీ వైష్ణవులే, బుట్టలో చేపలు మాయమైనాయి. అంతే, ఓపెన్గా చెప్తున్నా మీకు. అందరూ శ్రీ వైష్ణవులే, బుట్టలో చేపలు మాయమైనాయి, అంతే సార్.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు నేను మీకు అదే చెప్తున్నా, నేను పలానా అని చెప్తేనే they may or they may not respond.
sir అదేలేండి.